హాయ్, హలో, నమస్తే. Voice of Vivek channel వీక్షకులందరికీ గుడ్ ఈవినింగ్. మొదటి వీడియో చేయాలనుకున్నప్పుడు చాలా రకాలైన ఆలోచనలతో ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఏ సబ్జెక్ట్ తీసుకుంటే బాగుంటుందని చాలా రోజుల నుంచి మదన పడుతూనే ఉన్నాను. అయితే దేశానికి సంబంధించిన వీడియో చేస్తే బాగుంటుందని ఎప్పుడు భావించేవాడిని. ఈ సమయానికి నేను ఆ వీడియో చేయాలని అనిపించిందేమో, దేవుడు కూడా అలాగ రాసి పెట్టాడేమో తెలియదు, కానీ అనుకోకుండా యుద్ధ మేఘాలు కమ్ముకోవడంతో ఒక మంచి సబ్జెక్టు, తప్పకుండా ఇది దేశ ప్రజలకు అలాగే ముఖ్యంగా తెలుగు వాళ్ళకి సంబంధించిన ఈ సబ్జెక్టు చెప్పాలని ఆశపడుతూ ఈ యొక్క మొదటి వీడియోని దేశ భద్రతకు సంబంధించినది, అలాగే పాకిస్తాన్ చేసిన దురాఘాతాలు, గత 70 ఏళ్లగా చేస్తున్న దురాఘాతాల మీద మన రాష్ట్ర ప్రజలకి అలాగే తెలియచేయాలనే ఒక ఉద్దేశంతో ఈ మొదటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను ఎలా చేశానో మీ యొక్క ఒపీనియన్ కూడా తీసుకొని మీకు మరింత సబ్జెక్టుగా మరింత మంచి విషయాలు చెప్పడానికి నాకు ఉపయోగపడుతుందని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని కామెంట్ చేయగలరని కోరుతున్నాను. ఇక సబ్జెక్ట్లోకి వస్తే ఆపరేషన్ సిందూర్ ఎందుకు వచ్చింది, ఆపరేషన్ సిందూర్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు ఎన్డీఏ హయాంలో ముఖ్యంగా మోడీ గారు వచ్చిన తర్వాత ఎందుకు సర్జికల్ స్ట్రైక్స్తో కానీ లేకపోతే ఆపరేషన్ సిందూర్ కానీ ఇలాంటివి ఎందుకు పాకిస్తాన్ మీద చేయాల్సి వస్తుంది అని ఒక ఆలోచన చేస్తే తప్పకుండా దీని వెనకాల దాదాపు 7 దశాబ్దాల పైగా ఉన్న వైరము, అలాగే పాకిస్తాన్కి మనం చేసిన మేలులు పక్కన పెట్టి కేవలం వారు మత కోణంలోనే మనల్ని చూస్తున్నారని 70 ఏళ్ల తర్వాత కూడా అదే ఆలోచనలతో మన దేశ ప్రజల్ని, పౌరుల్ని, అమాయకుల్ని కొన్ని వేల మందిని పొట్టన పెట్టుకున్నారనే విషయాన్ని చాలామంది గుర్తుండే ఉంటుంది. తెలియని కొత్త తరం వాళ్ళకి తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంది. ఆపరేషన్ సిందూర్ ఇద్దరు మహిళలు దేశానికి సంబంధించిన రక్షణ విభాగంలో air force, navy and army ముగ్గురు కలిపి చేసిన ఈ వైమానిక విన్యాసాలకు సంబంధించిన భాగంలో సాధించిన ఘనత ఎవరైతే సోఫియా ఖురేషిగా ఉన్నారో, అలాగే వింగ్ కమాండర్గా ఉన్నటువంటి వ్యోమికా సింగ్ గారు ఈ యొక్క ఆపరేషన్ని అత్యంత విజయవంతంగా నిన్న రాత్రి అర్ధరాత్రి వారికి చుక్కలను చూపిస్తూ, మెరుపులను చిందిస్తూ సూర్యోదయాన్ని అర్ధరాత్రి 2 గంటలకు చూపించడం జరిగింది. ఏంటి ఈ ఆపరేషన్ సిందూర్? ఆపరేషన్ సిందూర్ వెనకాల ఉన్న లక్ష్యం ఏంటి? ఆపరేషన్ సిందూర్, సిందూర్ అంటే హిందీలో బొట్టు అంటారు, నుదుటి మీద ఉన్న బొట్టు. దాదాపు 26 మంది అమాయకుల్ని, మన దేశ పౌరుల్ని అత్యంత కిరాతకంగా నిలబెట్టి మతం పేరు అడిగి చంపిన దానికి వారి భర్తలను, ముఖ్యంగా పౌరుల్ని అలాగే మగవాళ్ళను చంపిన దానికి వాళ్ళు ఎవరైతే నుదుటి బొట్టు పోగొట్టుకున్నారో సిందూర్, ఆ సిందూర్ను తిరిగి వాళ్ళకు ఆ సిందూర్ యొక్క విలువ తెలియజెప్పడానికి ఇద్దరు మహిళల్ని ఎంచుకొని పాకిస్తాన్ మీదకి, అలాగే పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్న ఉగ్రవాదుల్ని తెగ నరగడానికి పంపించిన ఇద్దరు వీర మహిళల ధీరత్వంకి సంబంధించిన గుర్తుగా ఆపరేషన్ సిందూర్ మొదలు పెట్టడం జరిగింది. ఏంటి వైరం? దాదాపుగా 70 ఏళ్ల కిందట హరి సింగ్ గారు కాశ్మీర్కు సంబంధించిన మనకు రాసి ఇచ్చినప్పుడు ఆ యొక్క తీర్మానాన్ని నాడు విభజిత పాకిస్తాన్ అంటే వాళ్ళకు స్వాతంత్రం వచ్చిన కేవలం ఒక్క సంవత్సరంలోనే మన మీద పెట్టుకున్న ఆ యొక్క విషం ఏదైతే ఉందో 70 ఏళ్ళగా ఆ విషయాన్ని చెముతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా మనం ఇన్ని చేసినప్పటికీ కూడా వాళ్ళకు తూర్పు పాకిస్తాన్గా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు బంగ్లాదేశ్ విడిపోయినప్పుడు కూడా 90,000 మంది సైనికుల్ని మన నాడు ప్రధానిగా ఉన్న ఇందిరాగాంధీ గారు పట్టుకొని కరాచీ వరకు దాదాపు 100 కిలోమీటర్ల లోపలికి చొచ్చుకుపోయి ఆ భూభాగాన్ని అంతటినీ కూడా మనం తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళని ఏమీ చేయకోకుండా ఆ రోజు శాంతి మంత్రం పఠిస్తూ 90,000 సైనికుల్ని, ప్రపంచంలో ఏ దేశము కూడా 90,000 బందీలను విడిచిపెట్టలేదు. భారతదేశం చూపించిన ప్రేమ వాత్సల్యము ఆనాడు అలాగే ఉంది. ఈ 70 ఏళ్లలో కూడా వాణిజ్య ఒప్పందాలకు సంబంధించి, నీటి ఒప్పందాలకు సంబంధించిన, ఆర్థిక అవసరాలకు సంబంధించి చివరికి అత్యంత దివాలా తీసిన పాకిస్తాన్ బోర్డు, క్రికెట్ బోర్డు దివాలా తీసిన పరిస్థితుల్లో ఉంటే మీరు ఆడితే మాకు డబ్బులు వస్తాయి అంటూ అడుక్కుంటే ఆ అడుక్కున్న డబ్బులు కూడా దయతలచి పడేసిన బీసీసీఐ కేవలం వాళ్ళ ఆర్థిక పరిస్థితిని చూసి ఆ రోజు కూడా మనం సాయం చేయడం జరిగింది. ఇన్ని మేలులు చేసినప్పటికీ కూడా కుక్కతోక వంకర, పాముకు పాలు పోసి పెంచిన కాటేస్తుందనే ఉద్దేశంతో రక్షణ శాఖ మంత్రి పాకిస్తాన్ వాడు ఏమన్నాడు మొన్న? పాకిస్తాన్ 30 ఏళ్లగా ఉగ్రవాదులను పెంచి పోషిస్తోంది, తప్పలేదు మాకు అన్నాడు. సిగ్గుపడురా నువ్వు మనిషివి కాదురా. ఉగ్రవాదుల్ని పెంచి పోషించడం అంటే నీ దేశంలో అయినా వాడు చంపుతాడు, పక్క దేశానికి వచ్చి మా దేశంలోకైనా వచ్చి అమాయకులను చంపుతారా. మీ ఇండ్లలో వాళ్ళని పోగొట్టుకున్నప్పుడు, మీ ఇంట్లో వాళ్ళని తెగ నరికినప్పుడు ఆ నొప్పి ఏంటో తెలుస్తుంది. మీకు ఏమీ అలాంటివి తెలియలేదు కాబట్టి ఇప్పుడు తెలుస్తుంది నొప్పి. ఒక్కొక్క నా కొడుకు నేను తెగ నరుకుతుంటే, మీ ఇళ్ళలోకి జొరబడి క్షిపణి దాడి చేస్తుంటే, 90 అడుగుల లోతులేకి బాంబు దూరితే, కింద నుంచి బాంబు పెడితే నోట్లేకి బాంబు వచ్చి ఎలా చీలుస్తుందో ఇప్పుడు తెలుస్తోంది మీకు ఆ నొప్పి. ఎంత సహనంగా 7 దశాబ్దాలుగా చూపించిన మా సహనాన్ని, ప్రేమని, గౌరవాన్ని కూడా కించపరిచేలాగా చేశారు. మా దేశ పౌరుల్ని వచ్చి అమాయకుల్ని తీసుకొచ్చి రోడ్ల మీద చంపారు. 70 ఏళ్ళగా కొన్ని వేల మంది సైనికులను పోగొట్టుకున్నాము. కాశ్మీర్లో నరమేధం, రక్తపాతం జరుగుతూనే ఉంది. అయినప్పటికీ గత పాలకులు శాంతి మంత్రం వహిస్తూనే ఉన్నారు. దేనికోసం? ఇంకా మారతారు, ఇంకా మారతారు, ఇక మారరు మీరు. మా దేశ ప్రజల్ని ఎలాగైతే అమాయకులను చేసి చంపుతున్నారో ఇక మారరనే నిర్ణయానికి వచ్చాము. ఏదైతే మీరు చేస్తున్న దురాగతాల్ని తప్పకుండా టిట్ ఫర్ టాట్ అని విదిన్ నో టైం కింద పెట్టి లేపి మరి ముక్కలు చేస్తాం, సగానికి తీసి 2 భాగాలుగా చేసి పక్కన పడేస్తాం. అందులో రెండో అనుమానం లేదు. ఇక నుంచి అలాగే ఉంటాము కూడా. దేశ ప్రజలందరూ మద్దతుగా పలుకుతున్న ఈ వేళ ఇలాంటి మరిన్ని విషయాలు రానున్న రోజుల్లో జరుగుతాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం, అంటే పాకిస్తాన్తో యుద్ధాలు ఎందుకు వస్తున్నాయి, అలాగే మనకు గతంలో జరిగిన దురాగతాలు మనం ఎంత ఓర్పుతో చేసినప్పటికీ కూడా వాళ్ళు ఇప్పటికీ కుక్కతోక వంకర్లాగా ఎందుకు చూపిస్తున్నారు, అలాగే మనకు సంబంధించిన సెక్యూరిటీ ఆస్పెక్ట్ ఎందుకు జరుగుతోంది, అలాగే ధీరత్వానికి సంబంధించిన మన వీర సైనికుల గొప్పతనం ఏంటి, అసలు యుద్ధం ఇప్పుడే ఎందుకు, ఏం కోరుకుంటుంది భారతదేశం పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తూ, అలాగే లెవెల్ 2 నగరాల మీద క్షిపణి దాడులు ఉండే అవకాశం ఉంటుందా, ఇలాంటి మరిన్ని విషయాలు రానున్న వీడియోలో తెలుసుకుందాం. Please like, share and comment. Voice of Vivek. జై జవాన్, జై కిసాన్, జై భారత్. Stay tune to more updates. Thank you, thank you very much.
Audio Jungle. Audio Jungle.